నమస్తే. ప్రియాంక్ ఖర్గే కాంగ్రెస్ మంత్రి, కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వంలో, son of Mallikarjun Kharge, Congress party అధ్యక్షుడు, ఆల్ ఇండియా ప్రెసిడెంట్. ఈయన ఒక అభివృద్ధి కార్యక్రమం తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఏదో ఏదో రియాక్టర్కి సంబంధించిన ఒక ఇనాగ్రేషన్ చేసి మీడియాతో మాట్లాడుతూ, గుజరాత్లో ఏం టాలెంట్ ఉన్నది, ఇంకా అస్సాం ఈశాన్య రాష్ట్రాల్లో అసలు ఏం టాలెంట్ ఉన్నది అని చెప్పి అస్సాంని అవమానించే విధంగా మాట్లాడడం జరిగింది. దానికి కౌంటర్గా అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ ఈయన ఒక ఫస్ట్ క్లాస్ ఈడియట్ అని ఆయన వ్యాఖ్యానించాడు. ఆయన టాలెంట్ ఏంది అసలు? ఈరోజు ఆయన రెండు వేల తొమ్మిదిలో టెన్త్ పాస్ అయ్యాడు. ఎవరు? ప్రియాంక్ ఖర్గే. పేరు అర్థమవుతుందా మీకు? మల్లికార్జున్ ఖర్గే తన కొడుకుకు పెట్టుకున్న పేరు చూడండి, ప్రియాంక్, ప్రియాంక గాంధీ, ప్రియాంక్ ఖర్గే. అట్లా ఉంటుంది మరి మనతోటి. పిల్లలకు పేర్లు కూడా పెట్టుకుంటారు అట్లా, పార్టీలో అత్యున్నత స్థానాలకు పోవాలంటే. ఆ ప్రియాంక్ ఖర్గే రెండు వేల తొమ్మిదిలో ఈయన టెన్త్ పాస్ అయ్యాడు. మరి ఇంటర్ ఎప్పుడు పాస్ కావాలి? తొమ్మిదిలో టెన్త్ అయితే పదకొండులో ట్వెల్త్ అయిపోవాలి కదా, కాలేదు. ఈయన ట్వెల్త్ ఎప్పుడు అయిపోయిందంటే రెండు వేల పదమూడులో అయిపోయింది. అంటే మనోడు డుమ్కి కొట్టిండు, గుడ్డు పెట్టిండు ఇంటర్లో. ఈయన టాలెంట్ ఇది. ఈయన అస్సాంలో ఏం టాలెంట్ ఉంది, గుజరాత్లో ఏం టాలెంట్ ఉంది అంటున్నాడు కదా, ఈయన టాలెంట్ గది, ఇంటర్ ఫెయిల్ అవడం. మళ్ళా ఈయన గ్రాడ్యుయేషన్ ఎప్పుడైంది అనుకుంటున్నారు? పదమూడులో ఇంటర్ అయిపోతే పదహారులో గ్రాడ్యుయేషన్ అయిపోవాలి కదా, కాలేదు. ఈయన గ్రాడ్యుయేషన్ ఎప్పుడైందంటే వీళ్ళ నాన్న రెండు వేల ఇరవై రెండులో ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై సంవత్సరాల గ్రాండ్ ఓల్డ్ పార్టీ ప్రెసిడెంట్ అయినాక ఈయన డిగ్రీ పాస్ అయ్యాడు. అగో అది టాలెంట్ అంటే. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి రాజకీయాలకు వచ్చి రాణించినాక, రాజకీయాలలో రాణించినాక, తండ్రి Congress party all India president అయినాక ఈయన డిగ్రీ పాస్ అయ్యాడు. అట్లుంటుంది మరి మనతోటి టాలెంట్ అంటే అది. ఈయన నార్త్ ఈస్ట్ ఈశాన్య రాష్ట్రాల టాలెంట్ గురించి అవమానించే విధంగా మాట్లాడుతున్నాడు. ఒకసారి ఈయన అన్ని చదవాలి, ఆ డాటా అంతా తెప్పించుకొని ఈశాన్య రాష్ట్రాలది. ఈరోజు భారతదేశంలో నెంబర్ వన్ అక్షరాస్యత ఉన్న రాష్ట్రం మిజోరాం, కేరళను దాటేసి నైంటీ నైన్ పర్సెంట్ అక్షరాస్యత ఈరోజు మిజోరాంలో ఉన్నది, ఈశాన్య రాష్ట్రమైన మిజోరాంలో. నీకు ఈరోజు మన దేశం తరఫున ఆడుతున్న ఆట ఆటగాళ్ళలో, స్పోర్ట్స్ మెన్లో, ఇండియన్ టీంకు ఆడుతున్న స్పోర్ట్స్ మెన్లలో ఎక్కువ మంది ఈశాన్య రాష్ట్రాల నుంచే ఉన్నారు. దీన్ని టాలెంట్ అంటారు. అంతేగాని తండ్రి all India Congress all India party president అయినాక డిగ్రీ పాస్ కావడం టాలెంట్ కాదు. ప్రియాంక్ ఖర్గే గారు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఇతర రాష్ట్రాల గురించి మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఏ పార్టీ నుంచి మాట్లాడుతున్నావు? ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మేము, ఇప్పుడున్న పార్టీలు ఏవి స్వాతంత్ర ఉద్యమంలో లేవు అని మాట్లాడే పార్టీ, నూట ఇరవై ఏళ్ళ పార్టీ ప్రతినిధిగా నువ్వు మాట్లాడుతున్నావు. ఒక మినిస్టరు నువ్వు, నీ తండ్రి ఆల్ ఇండియా ప్రెసిడెంట్. నువ్వు ఆర్ఎస్ఎస్ బ్యాన్ చేస్తా అంటావు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతావు రోజు. వస్తుందిలే, నీ తండ్రి స్థానం నీకే వస్తుంది, ఎవడు గుంజుకోడు అది. ఎందుకు ఇంత తాపత్రయం? మరి రాబోయే రోజుల్లో ఈ రాజకీయ ఆకాంక్షల కోసం ఈ ప్రియాంక్ ఖర్గే ఇంకేమేం మాట్లాడతాడో, దాని ద్వారా కాంగ్రెస్ పార్టీ ఏమవుతుందో వేచి చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.